Bhavishyath Brahma channel వీక్షకులకు స్వాగతం. నేను మీ కృష్ణ చైతన్య. ఈ వీడియోలో మనం మిథున రాశి జాతకులకు 2025 సంవత్సరం ఎలా ఉండబోతుంది, 2025 సంవత్సరంలో వీరికి ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి, అవి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయో తెలుసుకుందాం. ముందుగా గురువు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. గురువు 2025 సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి 2025 సంవత్సరం మే 14వ తారీఖు రాత్రి 10 గంటల 36 నిమిషాల వరకు ఈ గురువు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. అంటే మిథున రాశి జాతకులకు ఈ గురువు వ్యయస్థానంలో సంచారం చేస్తాడు. ఇక్కడ గురువు వ్యయస్థానంలో సంచారం చేయడం ద్వారా ఈ మిథున రాశి జాతకులలో ఉన్న వ్యక్తులు ఎవరైతే లోన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి లోన్స్ లభిస్తాయి. అలాగే ఈ రాశి జాతకులలో ఉన్న వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తారో వారికి విదేశీ వీసా లభిస్తుంది. అలాగే ఈ గురువు వ్యయస్థానంలో సంచారం చేయడం ద్వారా ఈ రాశి జాతకులలో ఉన్న వ్యక్తులు ఎవరైతే విదేశాలలో సెటిల్ అవ్వాలి అని ప్రయత్నం చేస్తారో వారు విదేశాలలో సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ గురువు 2025 సంవత్సరం మే 14వ తారీఖు రాత్రి 10 గంటల 36 నిమిషాల నుండి అక్టోబర్ 18వ తారీఖు రాత్రి 7 గంటల 34 నిమిషాల వరకు ఈ గురువు మిథున రాశిలో సంచారం చేస్తాడు. అంటే మిథున రాశి జాతకులకు మీ యొక్క జన్మరాశిలోనే ఈ గురువు సంచారం చేస్తాడు. అలాగే ఇక్కడ గురువు మిథున రాశిలో స్వర్ణమూర్తిగా సంచారం చేయడం ద్వారా ఈ మిథున రాశి జాతకులకు ఈ గురువు శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఈ గురువు అనుకూలత వలన ఈ రాశి జాతకులకు సొసైటీలో మంచి గుర్తింపు, పేరు, మంచి రెస్పెక్ట్ అనేది లభిస్తుంది. ఇక్కడ మిథున రాశి జాతకులకు ఈ గురువు అనుకూలత వలన వీరికి ధనయోగం, వివాహయోగం, సంతానయోగం, కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే ఈ గురువు అనుకూలత వలన ఈ మిథున రాశి జాతకులలో ఎవరైతే జాబ్ ట్రయల్స్ చేస్తున్నారో వారికి జాబ్ లభిస్తుంది. అలాగే జాబ్ చేస్తున్న వారికి వారు చేస్తున్న జాబ్లో సక్సెస్ సాధించడం ద్వారా ప్రమోషన్స్ లభిస్తాయి. అలాగే ఈ గురువు అనుకూలత వలన ఈ మిథున రాశి జాతకులు వారు చేస్తున్న బిజినెస్లో మంచి లాభాలు, ప్రాఫిట్స్ పొందుతారు. ఇక ఈ గురువు 2025 సంవత్సరం అక్టోబర్ 18వ తారీఖు రాత్రి 7 గంటల 34 నిమిషాల నుండి డిసెంబర్ 31వ తారీఖు వరకు ఈ గురువు కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు. అంటే మిథున రాశి జాతకులకు ఈ గురువు ద్వితీయ భావంలో తామ్రమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ గురువు వ్యతిరేక ఫలితాలే ఇస్తాడు. కాబట్టి ఈ గురువు వ్యతిరేకత వలన ఈ మిథున రాశి జాతకులకు ధన నష్టం కలిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి జాతకులకు మనీ సోర్సెస్ తగ్గిపోవడం లేదా వీరికి రావాల్సిన డబ్బు టైంకి రాకపోవడం వలన ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి జాతకులు మీరు డబ్బుకు సంబంధించిన ప్రతి విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక శనీశ్వరుడు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. శనీశ్వరుడు 2025వ సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి మార్చ్ 29వ తారీఖు రాత్రి 9:44 వరకు ఈ శనీశ్వరుడు తన స్వక్షేత్రమైనటువంటి కుంభరాశిలో సంచారం చేస్తాడు. అంటే మిథున రాశి జాతకులకు నవమ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ మిథున రాశి వారికి నవమాధిపతి అయినటువంటి శనీశ్వరుడు నవమ భావంలో సంచారం చేయడం ద్వారా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ మిథున రాశి జాతకులు శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు పొందుతారు. మరీ ముఖ్యంగా ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ శనీశ్వరుడు మిథున రాశి వారికి అదృష్ట యోగాన్ని ఇస్తాడు. తద్వారా ఈ రాశి జాతకులు వీరు చేస్తున్న ప్రతి పనిలో సక్సెస్, విజయాలు సాధిస్తారు. ఇక ఈ శనీశ్వరుడు 2025వ సంవత్సరం మార్చ్ 29వ తారీఖు రాత్రి 9:44 నుండి 2025వ సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖు వరకు ఈ శనీశ్వరుడు మీనారాశిలో సంచారం చేస్తాడు. అంటే మిథున రాశి జాతకులకు దశమ భావంలో తామ్రమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ శనీశ్వరుడు మిథున రాశి వారికి వ్యతిరేక ఫలితాలే ఇస్తాడు. ఇక్కడ శనీశ్వరుని వ్యతిరేకత వలన ఈ మిథున రాశి జాతకులు వారు చేస్తున్న ప్రొఫెషన్లో ఇబ్బందులు, సమస్యలు, ఛాలెంజెస్ ఫేస్ చేస్తారు. ఇక్కడ ఈ శనీశ్వరుని వ్యతిరేకత వలన ఈ మిథున రాశి జాతకులకు వారు చేస్తున్న ప్రొఫెషన్లో ఇబ్బందులు, సమస్యలు వస్తాయి. అలాగే ఈ శనీశ్వరుని వ్యతిరేకత వలన ఈ మిథున రాశి జాతకులు వారు చేస్తున్న పనిలో ఛాలెంజెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ మిథున రాశి జాతకులు మీరు మీ ప్రొఫెషన్లో ఎంతో జాగ్రత్తగా, ఫోకస్డ్గా ఉండాలి. అలాగే ఈ శనీశ్వరుని వ్యతిరేకత వలన ఈ మిథున రాశి జాతకులకు సొసైటీలో ఉన్నటువంటి మంచి పేరు, గుర్తింపు, రెస్పెక్ట్ తగ్గుతూ వస్తుంది. అంటే ఈ శనీశ్వరుని వ్యతిరేకత వలన సొసైటీలో మీకు ఉన్నటువంటి మంచి పేరు చెడిపోతుంది. కాబట్టి మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక రాహు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. రాహు 2025వ సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి మే 18వ తారీఖు రాత్రి 7:41 వరకు ఈ రాహువు మీనరాశిలో సంచారం చేస్తాడు. అంటే మిథున రాశి జాతకులకు ఈ రాహువు దశమ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ దశమ భావంలో సంచారం చేసే రాహు వలన ఈ మిథున రాశి జాతకులు సొసైటీలో బాగా ఫేమస్ అవుతారు. మరీ ముఖ్యంగా ఈ రాహు వలన మిథున రాశి జాతకులలో ఉన్నటువంటి పొలిటీషియన్స్, ఇతర రంగాల్లో ఉన్న లీడర్స్ బాగా రాణిస్తారు. ఇక ఈ రాహు 2025 సంవత్సరం మే 18వ తారీఖు రాత్రి 7:41 నుండి 2025 సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖు వరకు ఈ రాహువు కుంభరాశిలో సంచారం చేస్తాడు. అంటే మిథున రాశి జాతకులకు ఈ రాహువు నవమ భావంలో లోహమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ రాహు వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఈ రాహు వ్యతిరేకత వలన ఈ మిథున రాశి జాతకులు వీరు చేస్తున్న ప్రతి పనిలో ఆలస్యం అవ్వడం లేదా ఆటంకాలు రావడం లాంటివి జరుగుతాయి. అలాగే ఈ రాహు వ్యతిరేకత వలన ఈ మిథున రాశి జాతకులకు వారి ఫాదర్కి దూరం పెరగడం, లేదా ఫాదర్తో మనస్పర్ధలు రావడం, లేదా ఫాదర్తో గొడవలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి జాతకులు మీ ఫాదర్కి సంబంధించిన ప్రతి విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక కేతువు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. ఈ కేతువు 2025 సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి మే 18వ తారీఖు రాత్రి 7:41 వరకు ఈ కేతువు కన్యా రాశిలో సంచారం చేస్తాడు. అంటే మిథున రాశి జాతకులకు ఈ కేతువు చతుర్థ భావంలో సంచారం చేస్తాడు. చతుర్థ భావంలో ఉన్న కేతువు వ్యతిరేక ఫలితాలే ఇస్తాడు. ఈ కేతు వ్యతిరేకత వలన ఈ మిథున రాశి జాతకులకు అసెట్స్, ప్రాపర్టీస్, వెహికల్స్, భూముల ద్వారా ఇబ్బందులు, సమస్యలు, నష్టాలు, కష్టాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి జాతకులు అసెట్స్, ప్రాపర్టీస్, వెహికల్స్, భూములకు సంబంధించిన ప్రతి విషయంలో వీరెంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ కేతువు 2025 సంవత్సరం మే 18వ తారీఖు రాత్రి 7:41 నుండి 2025 సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖు వరకు ఈ కేతువు సింహరాశిలో సంచారం చేస్తాడు. అంటే ఈ కేతువు మిథున రాశి వారికి తృతీయ భావంలో సంచారం చేస్తాడు. జనరల్గా న్యాచురల్గా కేతువు తృతీయ భావంలో సంచారం చేస్తే శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇవ్వాలి. కాకపోతే ఇక్కడ కేతువు తృతీయ భావంలో లోహమూర్తిగా ఉండటం వలన వ్యతిరేక ఫలితాలే ఇస్తాడు. ఇక్కడ ఈ కేతు వ్యతిరేకత వలన ఈ మిథున రాశి జాతకులకు వీరికి ఉన్న బ్రదర్స్ ద్వారా కావచ్చు, లేదా వీరికి ఉన్న ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, ఇబ్బందులు, సమస్యలు, గొడవలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. లేదా వీరి బ్రదర్స్తో లేదా వీరి ఫ్రెండ్స్తో వీరికి దూరం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి జాతకులు మీకు ఉన్నటువంటి బ్రదర్స్తో, ఫ్రెండ్స్తో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ విధముగా 2025 సంవత్సరంలో గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయో వివరించాను. సర్వే జన సుఖినో భవంతు. ఇట్లు మీ కృష్ణ చైతన్య.